మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది పాండురంగపురం సార్, పాండురంగపురం పంచాయతీ.
ఏం జరిగింది అసలు మీకు ఇక్కడ?
ఏం సార్, మాకు మందు కట్టలు ఇస్తామని చెప్పారు సార్. వచ్చే వారం మొత్తం వచ్చే వారం క్రితం ఇచ్చాము సార్ మేము.
వారం
ఆ.
ఇస్తే వారం రమ్మంటే వచ్చాం సార్.
ఏలు పెడితే పడతాను లేదు,
ఆ.
వస్తే వేలు పెట్టమన్నారు. వేలు పెడితే మీకు మీరు తీసుకున్నట్టు వస్తుందమ్మా, మీకు రావు మందు కట్టలని చెప్తాను సార్.
ఆ. నిజంగా మీరు తీసుకోలేదమ్మా?
మేమైతే మేము ఎప్పుడు తీసుకోలేదు సార్ ఇంతవరకు మందు కట్టలు అంటే మేము ఎప్పుడు తీసుకోలేదు.
తీసుకోలే, అసలు తీసుకోలే.
ఉమ్.
ఏదానికైనా అంటే వేలు పెడుతూనే ఉంటాం, బయటకు డ్వాక్రా తరపున ఏదన్నా ఉంటే గ్యాస్ కన్నా అని వేలు పెడతాం. మందు కట్టలు మాత్రం ఎప్పుడు తీసుకోలేదు సార్.
ఉమ్. మీరు ఎక్కడ తీసుకుంటూ వస్తుందమ్మా?
మరి ఎక్కడ తీసుకుని మాకు తెలియదు సార్. ఇప్పుడు చెప్పట్లేదు సార్. అదే సార్, ఎవరు తీసుకున్నారో మీకు జానంపేట పంచాయతీలో అంటారు సార్. మరి
జానంపేట పంచాయతీ తీసుకుని అన్నారు.
కానీ ఎవరు తీసుకుని తెలియదు సార్ మాకు. మరి మాకు సేట్లు ఉన్నారు సార్, మరి వాళ్ళు తీసుకున్నారా ఇంకేరే వాళ్ళు తీసుకున్నారా, మేమైతే తీసుకోలేదు సార్ ఎప్పుడు, మాకు తెలియదు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి
ఓకేనమ్మా, సార్ పాయం గారి దృష్టికి అలా కలెక్టర్ గారి దృష్టికి కూడా
ఏమండి
మాకు ఈ వర్షంలో వర్షం తడుచుకుంటూ వచ్చినాం సార్, ఇబ్బంది పడుతున్నాం
తీసుకెళ్తాం మేము.
వర్షం ఆటో పెట్టి రెండు వేలు ఖర్చు.
వచ్చి రామని చెప్తారు,
ఏమండి
ఆ.
వెళ్ళండి మీ ఇష్టం, ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకోపోండి అంటారు.
ఇగో ముప్పై ఎకరాలు చేసిందండి.
ఏంటమ్మా?
వెళ్ళండి, మీకు ఎక్కడికి పోయి అడుగుతారో అడుగుపోండి, మరి చెప్తారు సార్ చెప్తారు, ఇవో సార్ చెప్తారు, ఈ సార్ చెప్తారు, ఆ సార్ చెప్తారు అంటారు సార్. మేము ఎక్కడికైనా వెళ్ళాలి సార్.
ఉమ్.
ఇప్పుడు
ఓకేనమ్మా.
అయ్యో అయ్యో సార్ రావట్లేడు. ఏమండి అయ్యో సార్ రావట్లేడు.
ఏంటండి? ఉమ్. ఉమ్.
వినండి, ముప్పై ఎకరాలు చేసిన కౌలు రైతుని రావట్లేడు.
అసలు ఏవో సార్ అసలు మీ దగ్గర రావట్లేదా?
రా ఇప్పుడు ఫోన్ చేసినాము.
ఫోన్ చేసి మాట్లాడాను సార్ సార్తో.
ఏమంటారు ఏవో గారు?
ఏమంటే వస్తాం, ఏ లుచ్చా అంటా అంట నన్ను నన్ను లుచ్చా అంటాడు.
ఉమ్. రైతులు లుచ్చా అంటున్నారు ఏవో గారు. ఉమ్.
లుచ్చా అన్నా మరి మరి ఆడవాళ్ళు మొత్తం పోయి గేటేద్దాం.
ఉమ్.
మరి ఏళ్ళు ఎందుకు పడతాను లేదు, మిషన్ చెడిపోయింది అన్నాడు.
ఓకే, దీన్ని మన దీన్ని మీ ఎమ్మెల్యే పాయం గారి దృష్టికి అలాగే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామండి ఖచ్చితంగా.
నేను బలుగురు పాపారావు అని, బలుగురు పాపారావు అని జానంపేట అండి.
ఉమ్. మీది ఏ ఊరండి? మీ జానంపేట.
పారా జానంపేట అన్నాడు.
అంటే మిమ్మల్ని ఏవో గారు లుచ్చా అంటున్నాడా?
లుచ్చా అన్నాడు అని ఫోన్ కట్ చేస్తాను.
Okay okay.
నేను నాది కాంగ్రెస్ ప్రభుత్వం
ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్లా సార్, మా మనకి
ఉమ్.
నుండి నేను
గవర్నమెంట్ ఇస్తానని
ఓకే,
కాంగ్రెస్కి ఒకటేసిన
మేము వచ్చాం
ఇది ప్రభుత్వం సంబంధం లేదండి. మీరు ఓటేసారా లే, రైతుకు ఏ ప్రభుత్వం ఇవ్వాల్సిందే.
ఇయ్యాల
కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, సిపిఐ అయినా, సిపిఎం అయినా, ఏ పార్టీ అయినా ఇవ్వాల్సిందే.
అంతేనండి.
ప్రజలు, మీరు రైతులు అంతే.
ఇగో పది మంది వచ్చిందండి.
ఏదో ఒక కట్ట ఇస్తారు కదా, ఒక తోలన్నా ఇస్తారు కదా,
ఉమ్.
నాకు ముప్పై కట్టలు కావాలా
మాకు తక్కువ
ఉమ్.
ఎకరా, ఇంకో ముప్పై ఎకరాలు పెట్టినా.
రేట్లో వస్తాయి కానీ మేము ఆశపడి వచ్చాం సార్. మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్లా
అంటే మీరు ముప్పై ఎకరాలు అంటే కాదు, మీకు కరెక్ట్గా అధికారికంగా ఎన్ని వస్తాయి అన్ని ఇస్తారండి.
లేదు సార్, మాకు ఎన్నో ఇచ్చిన వచ్చిన కాడికే చాలు సార్, మాకు
ముప్పై ఎకరాలు అంటే మనుషుల్ని పిలిచిన
ఉమ్.
ఎక్కువ వద్దు, ఇచ్చే కాడికే ఇవ్వండి,
ఏలు పెట్టాలా, ఏలు కుదరలేదు.
ఉమ్.
మా ఇంత ఇబ్బంది పెట్టడం ఎందుకు?
మరి నాకు ఎన్ని ఎన్ని రోజులు పట్టి ఎంత చూస్తున్నా,
ఉమ్.
ఏమన్నా కావాలంటే ఇస్తా.
ఇది ఉన్నత దృష్టికి తీసుకెళ్తామండి, అది మీ ఇష్టం అది. ఓకే.